రాష్ట్రంలో పారిశుద్ధ కార్మికుల సమ్మె నాలుగో రోజు కొనసాగుతున్న అధికార ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోవడం లేదని విపక్ష నేతలు ఆరోపిస్తున్నారు. కార్మికుల సమ్మెతో నగరాల్లో ఎక్కడికక్కడ చెత్త పేరుకుపోవడం వల్ల ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. మున్సిపల్ పారిశుద్ధ కార్మికుల సమ్మెకు మద్దతు తెలిపిన తెలుగుదేశం పార్టీ.
నర్సరావుపేట పట్టణంలో గడిచిన 6 రోజులుగా మున్సిపల్ కార్మికులు, పారిశుద్ధ్య కార్మికులు సమ్మెలోకి రావడం జరిగింది. మరి వారికి మున్సిపల్ కార్మికులకి మద్దతుగా మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా మహాశక్తి మహిళలు అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి గడిచిన వారం రోజుల నుంచి కూడా మున్సిపల్ కార్మికులు సమ్మెకి వెళ్ళడం వల్ల రోడ్లన్నీ కూడా అధ్వానంగా ఉన్నాయి. మరి కాలువలన్నీ మురికోపాలుగా మారిపోయిన వాసన వస్తుంది. కాబట్టి మరి మేమందరం కూడా మున్సిపల్ కార్మికులకి మద్దతుగా ఈ రోడ్లన్నీ శుభ్రం చేయడం జరిగింది. న్యాయమైన కోరికలు ఏదైతే కోరుతున్నారో మున్సిపల్ కార్మికులు వాళ్ళ కోరికలు, డిమాండ్లు కూడా తీర్చమని మేము జగన్మోహన్ రెడ్డి గారిని, అదేవిధంగా నర్సరావుపేట గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ కూడా మేము కోరుతూ ఉన్నాము. న్యాయంగా అయితే మున్సిపల్ కార్మికులు కోరుకునే న్యాయమైన డిమాండ్లు వాళ్ళ అవుట్ సోర్సింగ్ జాబులు కానీ టెంపరీ జాబ్స్ మొత్తం కూడా పర్మనెంట్ చేయమని కోరుతూ ఉన్నారు. ఆప్కా విధానాన్ని రద్దు చేయమని కోరుతూ ఉన్నారు. న్యాయపరంగా వాళ్ళకి రావాల్సిన హెల్త్ ఎలిమెంట్స్లు కూడా ఇవ్వమని కోరుతూ ఉన్నారు. ఎందుకంటే ఇవాళ మున్సిపల్ కార్మికులు కానీ పారిశుద్ధ్య కార్మికులు ఇంతకుముందు కరోనా టైంలో కూడా ప్రాణాలు కూడా లెక్కించకుండా కుటుంబాలు కూడా గాలికి వదిలేసి వాళ్ళు ఈ రోడ్లు మొత్తం కూడా శుభ్రం చేసి కరోనాని పట్టణంలో రానికుండా వాళ్ళు ఎంతో కష్టపడి పనిచేశారు. అటువంటి కార్మికులు పొట్టలు కొడుతున్న గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి డౌన్ డౌన్ అని మేము కోరుతూ ఉన్నాము. అదేవిధంగా న్యాయమైన కోరికలు పరిష్కరించలేని మున్సిపల్ కమిషనర్ కూడా మేము డౌన్ డౌన్ దిగిపోవాలని కోరుతూ ఉన్నాము. అదేవిధంగా న్యాయమైన కోరికలు కోరుతున్న మున్సిపల్ కార్మికుల కోరికలను పరిష్కరించలేని జగన్మోహన్ రెడ్డి దిగిపోవాలి. అదేవిధంగా పరిపాలన చేతకాని జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోవాలని మేమందరం కూడా రోడ్ల మీదకి వచ్చి రోడ్లు శుభ్రం చేసి స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని చేపట్టి గాంధీ బొమ్మ దగ్గర నుంచి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అదేవిధంగా మీడియా సోదరులకు కానీ మున్సిపల్ కార్మికులు అందరూ కూడా మేము ఒకటే డిమాండు, మనం అందరం కూడా మున్సిపల్ కార్మికుల న్యాయమైన కోరికలకు మద్దతుగా మనం అందరం కూడా ఉండాలి. మున్సిపల్ కార్మికులకి మద్దతుగా మనం అందరం కూడా అండగా ఉండాలని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా we want, we want, Inquilab.